ఏపీ ఉద్యోగ పెన్షనర్ల ఏప్రిల్ జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం మే 2 ఉదయం 7:45 సమయానికి చూస్తున్నాం. వీరికి ఈరోజు జమ అనే విషయాల గురించి మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి జీతాల బిల్లులు బ్యాచ్ నెంబర్లు అయితే అలాట్మెంట్ అయి ఉన్నాయి. వారికి ఈరోజు ఖచ్చితంగా జీతాలు జమ అవుతాయని చెప్పవచ్చు. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి కూడా దాదాపుగా సగం ట్రెజరీల వరకు, ఒక 50% ట్రెజరీల వరకు అయితే పెన్షన్లు జమ కావటం జరిగింది. మిగతా వారికి చూసినట్లయితే వారికి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి. ముఖ్యంగా శ్రీకాకుళం దగ్గర నుంచి దాదాపు విజయవాడ వరకు అయితే పెన్షన్లు, విజయవాడ ట్రెజరీ వరకు పెన్షన్లు జమ కావడం జరిగింది. ఇక మిగిలిపోయినటువంటి ఈ జిల్లాలు మరియు రాయలసీమ జిల్లాలకు సంబంధించి వాటి పేమెంట్ పెండింగ్ స్టేటస్ను పరిశీలిస్తే అవి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయినట్లుగా తెలుస్తోంది. కాబట్టి వారికి కూడా ఈరోజు 9 గంటల తర్వాత ఖచ్చితంగా జమ అవుతాయని చెప్పవచ్చు.